హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలి. అయితే ఈరోజు వీడియోలో ఒక మంచి వ్లాగ్ అయితే మీతోటి షేర్ చేసుకున్నానండి. ఇంకా నేను సిర్పూర్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అన్నమాట ఇంట్లో దీపం పెట్టడము. సిర్పూర్కి అయితే 1 మంత్ వెళ్ళినాం కదా, అంతా మొత్తం దేవుని రూమ్ అంతా బూజు పట్టేసింది. అందుకే వచ్చిన తర్వాత ఇల్లంతా దులిపేసినా కానీ ఇంకా దేవునిది అయితే పూజ చేసుకునే ముందు ఆ రోజే చేద్దామని చెప్పి అయితే ఇన్ని రోజులు అయితే చేయలేదు. ఇక్కడైతే మా సార్ అయితే వచ్చిండండి, అంటే సిర్పూర్ నుండి గోదావరిఖనికి అయితే వచ్చిండు. హైదరాబాద్లో ఏదో పని ఉందని చెప్పి వెళ్దామని అయితే వచ్చిండు. ముందు రోజు నైట్ వచ్చిండు. ఇంకా మార్నింగ్ అయితే హైదరాబాద్కి వెళ్దామని చెప్పి అయితే రెడీ అయ్యిండండి. ఇంకా పిల్లలైతే మళ్ళీ హైదరాబాద్ నుంచి మళ్ళీ నైట్ వస్తాడు, మళ్ళీ వచ్చి మళ్ళీ రేపు మార్నింగ్ అంటే వచ్చినాక తెల్లారి మళ్ళీ అయితే వెళ్ళిపోయిండండి సిర్పూర్కి. ఇంకా టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇది సిర్పూర్ వెళ్ళే రోజు అన్నట్టు. ఇంకా అంటే సిర్పూర్ నుంచి ఇంటికి వచ్చి హైదరాబాద్కి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి ఇప్పుడు ఈ రోజు అయితే ఈ వీడియోలో అయితే సిర్పూర్కి అయితే మళ్ళీ వెళ్తున్నాడు. అప్పుడు ఇంకా పిల్లలు అయితే ఏడుస్తున్నారండి, అసలు నువ్వు ఇంట్లోనే ఉండలేదు డాడీ, నువ్వు మొన్న నైట్ వచ్చినావు, ఆ రోజు పడుకున్నావు, మళ్ళీ మార్నింగ్ హైదరాబాద్కి వెళ్ళిపోయినావు, మళ్ళీ నైట్ వచ్చి మళ్ళీ ఇవాళ పొద్దున్నే పోతున్నావు, లేదు నువ్వు ఉండాలి అని చెప్పి మా చిన్నోడైతే ఏడుస్తాడు. ఇంకా ఆయనతోటే ఆడుకుంటా కూర్చున్నాడండి కొంతసేపు. ఇంకా మా సార్ని తీసుకెళ్ళడానికి అయితే డ్రైవర్ అయితే వచ్చేసిండు. ఆ రోజు మా సార్కి మార్నింగ్ టిఫిన్గా మ్యాగీ అయితే చేసేసి పెట్టినా అండి. ఇంకా తినేసి వెళ్ళిండు. ఇంకా వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ హోంగార్డ్ ఉంటాడు కదా, ఆయన అయితే వంట చేసి పెడతాడు. ఇంకా బిజీ బిజీగా అయితే వెళ్ళాలని చెప్పేసి పొద్దున్నే మార్నింగ్ అయితే రెడీ అయిపోయిండు. మార్నింగ్ 9 o'clock వరకు, అంటే ఇప్పుడు నేను వీడియో తీసే టైంలో 7 అవుతుంది, 7:30 అట్లా అవుతుంది. 9:30 10 కల్లా అక్కడ ఉండాలన్నమాట. ఇంకా ఎందుకంటే వన్ డే మొత్తం అక్కడ స్టేషన్లో లేడు కదా, ఇంకా ఈ రోజైతే కొంచెం బిజీగా ఉంటుంది అక్కడ అని చెప్పేసి పొద్దున్నే వెళ్ళాలని చెప్పి వెళ్తున్నాడు. ఇక్కడ వాళ్ళ డ్రైవర్ కూడా వస్తా అన్నాడు. అయితే వాళ్ళిద్దరి కోసం నేనైతే టీ పెట్టేసిన. ఇంకా వాళ్ళిద్దరూ టీ తాగైతే వెళ్ళిపోయిండు. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఇల్లంతా మళ్ళీ శనివారం కదా పూజ చేసుకోవాలని చెప్పి ఇల్లు అయితే ఊడవడం తుడవడం అయితే స్టార్ట్ చేసిన నేను. ఇక్కడైతే మా చిన్నోడైతే ఏడ్చుకుంటూనే ఉన్నాడండి ఆయన పోయే వరకు. ఇదైతే చూడండి నా చేతిలో ఉన్నది బ్లాక్ సారీ, అది మా సారు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చిండు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఇల్లంతా ఊడ్చేసుకుంటున్నా ఇక్కడ. ఇంకా ఇల్లంతా ఊడ్చేసి ఈరోజు ఇంకా పూజ గది మొత్తము డీప్ క్లీనింగ్ అయితే మొదలు పెట్టేసుకుంటాను. ఇంకా శనివారం కాబట్టి ఇంకా మంచి ఇష్టమైన రోజు కాబట్టి ఇంకా స్పెషల్గా పూజ కూడా చేశాను. ఎందుకంటే మొత్తం ఫొటోస్ అన్నీ కడగడము, వాటిని పైన పూజ గది మొత్తం నీట్గా చేయడము, అలాగే మనం దీపాల కింద నూనె అంతా కింద పడిపోయిందండి, చాలా రోజులు అవుతుంది కదా. ఇంకా అదంతా మొత్తం సబ్బుతో అయితే రాకేసి మంచిగా నీట్గా అయితే చేసేసి ఇంకా దీపాలు అయితే పెట్టేసిన ఈ వీడియోలో. నేనైతే వారానికి 4 సార్లు అయితే దీపం పెడతా ఇంట్లో. సోమవారం పెడతా, గురు, శుక్ర, శని ఈ 3 వారాలు అయితే ఖచ్చితంగా దీపం అయితే పెట్టాల్సిందే. ఇంకా ఇల్లు అయితే రోజు ఊడవడం తుడవడం అయితే కామన్గా ఉంటుందండి. ఎందుకంటే తెల్లది గచ్చు కదా, కొంచెం చిన్న ఒక్కరోజు మనం తుడవకపోయినా నాకేదో 2-3 రోజుల నుంచి ఇల్లు అసలు తుడవలేదు అన్నట్టుగా అయిపోతుంది. అందుకే నేను ప్రతిరోజు ఇల్లు తుడవడం అంటే ఖచ్చితంగా నాకు ఇల్లు ఊడ్చి తుడిచే వరకు దగ్గర దగ్గర 40 నిమిషాలు అయితే పడుతుంది. ఇంక ఇదే ఒక ఎక్సర్సైజ్ లాగా అవుతుంది, కానీ ఎందుకో వెయిట్ అయితే తగ్గట్లేదు. నాకు తెలిసి మనం ఇంట్లో ఎంత వర్క్ చేసినా ఎంత పని చేసినా కూడా వర్కౌట్ చేస్తేనే ఖచ్చితంగా మనం వెయిట్ అయితే తగ్గుతాము. ఇంట్లో ఎంత పని ఎన్ని గంటలు చేసినా కూడా మనం బరువు అయితే తగ్గము. నాకైతే అర్థమైంది. ఎందుకంటే మా ఇల్లంతా ఊడ్చి తూడ్చే వరకు నాకు 40 నిమిషాలు పట్టినా కూడా నేను మళ్ళీ రోజు ఇదే వర్క్ చేస్తున్నా కూడా కనీసానికి ఒక్క పావు కిలో కూడా తగ్గట్లేదండి. కానీ ఫుడ్ అయితే కంట్రోల్ చేస్తాను నేను. మార్నింగ్ జ్యూసెస్ తాగేసి తర్వాత మధ్యాహ్నము 2-3 చపాతీలు అట్లా తినేసి సాయంత్రం ఇంకా ఒకసారి తింటే తింటే లేకపోతే ఒక్కొక్క రోజు అయితే తిన్నే తిన అట్లా అవుతుంది. ఇంకా ఇల్లు ఊడవడం అయితే అయిపోయింది. తర్వాత ఇక ఇల్లు అయితే తూడ్చేస్తున్నా. ఎంత తూడ్చినా కూడా మళ్ళీ ఎక్కడో ఒక్కడ మరకుంటుంది. మా చిన్నోడిని అయితే ఆ సోఫా మీదకి వెళ్ళి కిందికి దిగితే దెబ్బలైతాయని చెప్పేసిన అండి. ఎప్పుడైనా అంతే, ఇల్లు దూడడం ఇటు ఆలస్యము, అటు మళ్ళీ మొత్తం తొక్కేస్తారండి. అందుకే వాళ్ళ పెద్దోడైతే స్నానానికి వెళ్ళిపోయిండు, చిన్నోడిని ఇంకా దాని నుంచి అయితే దిగకురా, ఇది ఆరిపోయేంత వరకు అక్కడే ఉండు అని చెప్పేసి అయితే ఇల్లు అయితే తుడుచుకుంటున్నా. ఇంక ఇల్లంతా క్లీన్గా తూడ్చేసిన. అక్కడక్కడ మరకలు అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే ముందు రోజు నేను ఏది నా సామాన్ అంతా కబోర్డ్ అంతా క్లీన్ చేసిన ముందు రోజు, ఇంకా ఆ రోజు కొంచెం బిజీగా ఉండి నేనైతే ఇల్లు అయితే తుడవలేదు. ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే మంచిగా ఇల్లంతా నీట్గా తుడిపేసి తుడిచేసి దీపాలు అయితే పెట్టేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే పూజ గదిని 15 రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా మొత్తం క్లీన్ చేస్తానండి. ఎందుకంటే 15 రోజులకు ఒకసారి అంటే నేను పౌర్ణమికి తెల్లారి కానీ అమావాస్య తెల్లారి కానీ ఖచ్చితంగా అయితే డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకుంటాను పూజ గదిలో. ఇంకా చూడండి మొత్తం ఎక్కడెక్కడ పూజ అయితే ఊగులాడుతుంది నేను డోర్ తీసేసరికి. ఇంకా వచ్చిన తర్వాత అసలు నేను పూజ గదిని అసలు ఒక్కసారి కూడా తెరవలేదండి. ఎందుకంటే పూజ చేసుకునే రోజే దాన్ని ముడదామని చెప్పి స్నానం చేసిన తర్వాతనే ముడదామని చెప్పేసి నేనైతే దాన్ని అసలు డోర్స్ అనేది తీయలేదు. ఇంకా మొత్తము ఎక్కడెక్కడ పూలు అంటే అంతకుముందు చేసిన సామాన్ అంతా అక్కడే ఉన్నది, అంటే పూలు అవి ఇవన్నీ. ఇంకో విషయం ఏంటంటే నేను దీపాలు అయితే నేను స్టీలు కానీ అంటే ఇత్తడివి కానీ వెండి కానీ అయితే ఇప్పుడు ఇందులో ఇప్పుడైతే వాడట్లేదు. ఇంతకుముందు అయితే వాడినా ఇప్పుడైతే వాడట్లేదు. ఇప్పుడు మన మట్టి దీపాలు ఉంటాయి కదా, అవైతే వాడేస్తున్నా. ఇంకా చూడండి నేను ఫోటోలను మొత్తము మంచిగా క్లాత్ కాటన్ క్లాత్ తోటి అయితే గంగ వాటర్ ఉంటుంది మాకు గోదావరిఖని దగ్గరే ఉంటుంది కదా, మేము ఎప్పుడైనా గంగ స్నానానికి వెళ్ళినప్పుడు బాటిల్లో అయితే తీసుకొచ్చుకొని స్టోర్ చేసుకొని ఉంచుకుంటామండి. ఎప్పుడైనా ఇట్లనే దీపాలు ఫొటోస్ కడిగేటప్పుడు కానీ లేకపోతే మేము ఎప్పుడైనా స్నానాలు చేయడానికి గోదావరిఖనికి అంటే గంగ స్నానానికి వెళ్ళడం వీలు కాకపోతే ఇంట్లోనే ఉన్న వాటర్ తోటి బకెట్లలో పోసేసుకొని చేస్తామండి. అంటే ఎవరైనా చనిపోయిన అప్పుడు ఉంటుంది కదా, దానికోసం అయితే వాడుకుంటాము. ఇక్కడైతే మొత్తం దీపాలు అయితే ఫొటోస్ అయితే నీట్గా తుడిచేసుకుంటున్నా. దీనికోసం అయితే కాటన్ క్లాత్ అయితే తీసుకున్నా. ఇంకా మనం వాడని క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని ఒక 5-6 పీసులాగా కట్ చేసుకొని అయితే పెట్టుకుంటా ఎప్పటికప్పుడు. ఇక్కడ చూడండి మా చిన్నోడు నేను తూడ్చేసిన ప్రతి ఫోటోని మీకు చూపిస్తున్నాడు. నేను ప్రతి ఫోటో చూపించిండండి వాడు. నాకు చిన్నోడు కొంచెం హెల్ప్ చేస్తాడండి, పెద్దోడు కూడా చేస్తాడు. ఇంకా చిన్నోనికైతే ఇటువంటి పనులు అయితే చాలా ఇష్టము. ఇంకా అప్పుడప్పుడైతే నేను పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడైతే వాళ్ళు పొద్దున్నే స్నానం చేస్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళేలోపే నేను ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని పెట్టుకుంటా వాళ్ళు లేసే వరకు. వాళ్ళు లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఫస్ట్ వాళ్ళతోటి రోజొక్కరితోటి అయితే దీపం పెట్టిస్తా ఖచ్చితంగా. ప్రతిరోజు అయితే ఒకరోజు చిన్నోడు ఒకరోజు పెద్దోడు అయితే దీపం పెట్టేస్తారు. అట్లయితే వాళ్ళకు ఒక రూల్ అయితే ఇస్తాం. వాళ్ళు మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా స్నానం చేసేసి అప్పట్లోపు నా ఇల్లు అంతా తుడవడం అదంతా అయిపోతుంది. ఆ తర్వాత నేను ఫస్ట్ ఇల్లు అంతా తుడుచుకొని తర్వాతనే వాళ్ళకు వంట అయితే ప్రిపేర్ చేస్తాను లంచ్ బాక్స్లో.
ఇంకా మనము పూజ గదిని ఈ విధంగా క్లీన్ చేసుకొని మనం దీపం ముట్టించుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఆ రోజంతా ప్రశాంతంగా ఉంటుంది. నాకైతే ఆ రోజు మాత్రం ఎంత మంచిగా అనిపించిందో, ఎందుకంటే చాలా రోజుల తర్వాత నేనైతే ఇంట్లో దీపం పెట్టడం అయితే 1 మంత్ దాటిందండి నేను ఇంట్లో దీపం పెట్టి. అక్కడ సిర్పూర్కి వెళ్ళినప్పుడైతే అక్కడ అసలు ఫొటోస్ కూడా తీసుకురానియలేదు ఆయన. ఎందుకంటే నేను ఎప్పుడు ఏ టైంలో ఎక్కడికి వెళ్ళి వస్తాను అంటే చాలా కేసులు ఉంటాయి కదా, ఎవరో ఒకరు చనిపోతారు ఖచ్చితంగా, రోజు ఒకరైతే చనిపోయిన కాడికైతే పోవాల్సి వస్తుంది, అంటే డెడ్ బాడీ వారి దగ్గరికి అయితే పోవాల్సి వస్తుంది. అందుకే ఆయన అక్కడ అవసరం లేదు, ఇక్కడ ఫొటోస్ ఏం పెట్టకు, మళ్ళీ నువ్వు కూడా ఉంటలేవు కదా ఇక్కడ, ఇంకా నేనైతే బిజీ బిజీగా ఉంటే ఇంకా దీపం ఒకటి పెట్టుకుంటా నేను, ఫొటోస్ అయితే ఏం తీసుకురాకు, నేను ఏ టైంలో ఎప్పుడు వచ్చేది తెలియదు, నైట్ 12 అయినా నేను వచ్చి అట్లనే పడుకుంటా కదా, ఇంకా ఇంట్లో దేవుడు ఉన్నప్పుడు అవన్నీ ఎందుకు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఇక్కడికైతే ఫొటోస్ అయితే తీసుకురాకని చెప్పి సిర్పూర్లోకి అయితే నేను ఫొటోస్ అయితే తీసుకెళ్ళలేదు. అందుకే అక్కడ కూడా నేను ఆ 1 మంత్ ఉన్నా నేను సిర్పూర్లో ఉన్నప్పుడు నేను ఆ నెల రోజులు ఒక్కరోజు కూడా దీపం పెట్టలేదండి. ఇంకా అంటే గురువారం నేను ఫాస్టింగ్ ఉంటా, శనివారం ఫాస్టింగ్ ఉంటా కదా, ఇంకా ఆ రోజు మాత్రము ఇల్లంతా అంటే పనామ వస్తే రోజు ఇల్లు తూడ్చి పోతుంది. ఇంకా ఆ రోజు ఫాస్టింగ్ మాత్రమే ఉండేసిన, అక్కడ దీపాలు అయితే పెట్టలేదు. ఇంకెప్పుడన్నా ఒకసారి అయితే గుడికైతే వెళ్ళినాము ఒక్కసారి అంతే. ఆయన అసలు బయటికి తీసుకెళ్ళలేదు, అక్కడ మమ్మల్ని ఒక్కరోజు కూడా తీసుకెళ్ళలేదండి. 1 మంత్ అయితే నాకు ఒక జైల్లో ఉన్నట్టయితే అనిపించింది. ఇంకా అందుకే తొందరగా వచ్చేసినాం ఇంటికి. అంటే పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది ఇంకొక 10 డేస్లో అని చెప్పేసి ముందే వచ్చేసినాం. ఇంకా పిల్లలకు బుక్స్ చదవడం కానీ, యూనిఫామ్లు అన్నీ నీట్గా పెట్టుకోవడము, అంటే స్కూల్ బ్యాగులు, లంచ్ బ్యాగులు అన్నీ పిండడము, ఇట్లా ఇవన్నీ కంప్లీట్ అవుతాయి కదా. మళ్ళీ మాకు ఇప్పుడు దగ్గరలో దేవుడు కూడా ఉంది, మేము దేవుణ్ణి చేసుకుంటామండి. మా ఊర్లో బెల్లంపల్లికి వెళ్ళి దేవుని చేసుకోవాలి. పెద్ద దేవుడు అని ఉంటుంది మాకు, పెద్దవారు అంటాం మేము, అది చేసుకోవాలి. ఇంకా అవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ముందే వచ్చేసిన. ఇంకా తొందరలోనే అయితే మేము తిరుపతికి అయితే టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఆగస్టులో ఉంది టికెట్ బుకింగ్ అయితే, ఆగస్టులో అయింది మాకు ఆ రోజు. అంటే జూన్ 24th release అయినాయండి టికెట్స్, అవి కూడా ఆగస్టులో పోవడానికి. జూన్ 24th రోజు అయితే మాకైతే టికెట్స్ అనేవి బుక్ అయినాయి. ఆగస్టు 17th వెళ్ళాలి. మరి మా సార్కు వీలవుద్దో లేదో అసలు తెలియదు. ఇప్పటికైతే 4 సార్లు అయితే క్యాన్సిల్ అయిపోయింది. మేము టికెట్ బుక్ చేయించుకున్న ప్రతిసారి ఏదో ఒకటైతే మాకు అడ్డంకి వచ్చి 4 సార్లు స్టాప్ అయిపోయినాం, మేము వెళ్ళలేదు. అంతకుముందు ఒకసారి నేను ఖమ్మంలో బీఈడి చేసినప్పుడు ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వచ్చినాము, తిరుపతికి వెళ్ళినాము. ఇంకా అటు నుంచి కొంచెం దగ్గరే కదా అని చెప్పి మేము అటు వెళ్ళినాము. కానీ అంటే దర్శనాని కోసమే వెళ్ళినాం. కానీ అప్పుడు కరోనా ఉండే, అంటే కరోనా వచ్చి వెళ్ళిపోయింది అన్నట్టు. తర్వాత అప్పుడు ఏం చేశారు, కరోనా వల్ల పైకి ఇప్పుడు వెళ్ళనీయట్లేదు. అంటే అంతకుముందు మనము టికెట్లు బుక్ చేయకుండా మనకి ఎప్పుడు వీలుంటే అప్పుడు వెళ్ళే వాళ్ళం కదా. అట్లా కాకుండా కరోనా టైంలో ఏం చేశారు, టికెట్స్ అయితే బుక్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా ఒక రూల్ అంటూ వచ్చింది కదా. దానివల్ల మేము వెళ్ళనిస్తారులే, కరోనా అయితే అయిపోయింది కదా, ఇప్పుడు టికెట్ బుకింగ్ ఏం లేదేమో అని చెప్పేసి వెళ్ళినాం. వెళితే పోతే అక్కడ మాకు అసలు పైకి అసలు ఎంట్రీనే లేదండి. ఓన్లీ టికెట్ బుకింగ్ ఉన్న వాళ్ళకే, అది కూడా బస్ స్టేషన్లో మనము పైకి వెళ్ళాలని అనుకున్న వాళ్ళు బస్ స్టేషన్కి బస్కి అయితే వెళ్తారు కదా, అలాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి అడిగితే లేదండి ఇక్కడ టికెట్స్ అయితే ఇవ్వట్లేదు, ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకే మనకు పైకి బుకింగ్ చేసుకున్న టికెట్ చూపిస్తేనే బస్సులో ఎక్కనిస్తారని చెప్పి అన్నారు. అన్న తర్వాత ఇంకా మేమైతే మస్తు డిసప్పాయింట్ అయినాము. అబ్బా ఇంత దగ్గరకు వచ్చి పైకి వెళ్ళకుండా దర్శనం అయితే కాలేదు అని చెప్పి ఆ రోజైతే మస్తు బాధపడ్డా నేనైతే. ఇంకా ఏముందిలే ఇక కింద ఉన్న టెంపుల్స్ అనేవి తిరుగుదామని చెప్పి అక్కడ పద్మావతి అమ్మవారి ఉన్నాయి కదా లోకల్లో ఆ టెంపుల్స్, మళ్ళీ కాణిపాకం వెళ్ళినాము. అట్లా ఒక 2-3 టెంపుల్స్ అయితే తిరిగి మళ్ళీ వచ్చేటప్పుడు విజయవాడ దగ్గర ఆగి తర్వాత విజయవాడ టెంపుల్ కూడా వెళ్ళి వచ్చినాం అన్నట్టు. అయితే ఇంకా అట్లా నాకు ఒక 4 సార్లు, ఒకసారి బుక్ చేసుకుంటే మా సార్ వాళ్ళ బాబాయ్ చనిపోయిండు, ఒకసారి బుక్ చేసుకుంటే దేనివల్లనో మిస్టేక్ అయింది, దానివల్ల వెళ్ళలేకపోయినాము. ఇట్లా 3-4 సార్లు అయిపోయింది. ఇంక ఈసారన్నా కావాలి అని చెప్పేసి నేనేం చేసిన, ఏ రోజైతే నా టికెట్స్ బుకింగ్ అయినాయో ఆ రోజు నుంచి నేను తిరుపతికి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేంత వరకు నాన్ వెజ్ తినను అని నేనైతే మొక్కేసుకున్నా. శనివారం అంటే శనివారం ఒకరోజే కాదు, ఇంకా డైలీ ఆ 2 నెలలు ఉంది కదా ఇప్పుడు నాకు జూన్ 24th కంటే జూలై 24th, August 24th ఇంకా దగ్గర దగ్గర ఈ 2 నెలలు నేను నాన్ వెజ్ తినను అని చెప్పేసి అయితే మొక్కుకున్నా. ఇంకా చూడాలి ఈసారైనా మరి దర్శనం అవుద్దా, మా సార్కి ఏమన్నా బిజీ ఉంటుందా అప్పుడు, ఇంకా అర్థం కాదు. ఇంకా మొన్న అంటున్నాడు మా సారు ఎలక్షన్స్ ఉంటాయి కావచ్చు, మరి ఆ టైంలో నేను బిజీగా ఉంటా కావచ్చు అని అయితే అన్నాడు. ఇంకా నేనైతే నాకు అసలు ఘోరం కోపం వచ్చింది, ప్రతిసారి ఇంతేనా, ఇంకా ఎప్పుడు ఇంతేనా, ఎప్పుడు వెళ్ళడానికైతే వీలవ్వట్లేదని చెప్పేసి ఇంకా నేనైతే కోపడ్డా అండి. మరి లేకపోతే ఏంటండి 4 సార్లు అయినా కూడా పోకుండా మళ్ళీ ఇప్పుడు ఐదోసారి బుక్ చేసుకుంటే మళ్ళీ క్యాన్సిల్ అవుద్దేమో అన్నమాట అసలు నాకు నచ్చలేదు. అందుకే వెంటనే ఆ రోజు నుంచి అనుకున్నా నేను, అసలు నేను నాన్ వెజ్ తినను తండ్రి, నేను అక్కడికి వచ్చేసరికి అయితే తిరుపతి దర్శనం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకేమన్నా చూస్తా అప్పటికైనా అనుకున్నా. ఇంకా ఈ లోపు అయితే నాకు ఎందుకంటే ఈ లోపు ఇప్పుడు చూడండి నెక్స్ట్ మంత్ ఆషాఢం, ఇంకా ఆషాఢంలో ఒక్క నెల తినకుండా ఉంటే అయిపోతుంది. శ్రావణంలో ఎట్లా మాకైతే నెలంతా మేము శ్రావణంలో తినమన్నట్టు నాన్ వెజ్ అయితే తినము, ప్రతిరోజు దీపం పెట్టుకుంటాము. అలాగే ఆ రోజు అప్పుడు మాకు ఆ నెలంతా ఉపవాసం ఉండాల్సి వస్తుంది, 5 వారాలని అట్లా ఉంటుంది మాకు. ఇంకా నేను అనుకున్నా ఇంకా ఒక 1 మంత్ తినకుండా ఉండడమే, ఇంకా మిగతా 1 మంత్ అయితే ఖచ్చితంగా దేవుని కోసం అయితే ఉండడమే కదా అని చెప్పేసి అయితే ఇంకా నేను ఉన్నాను. నాకైతే ఏం ప్రాబ్లం లేదు. అంతే మా పిల్లలు, నేను మొన్న వీడియోలో మీకు షేర్ చేశాను, మీకు వీడియో వచ్చే ఉంటుంది. ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసిన కదా ఆ రోజు మా పిల్లలు అన్నారు, మమ్మీ ఇంత మంచి బిర్యానీ చేసినావు నువ్వు అయితే టేస్టే చేయలేదని చెప్పని అన్నారు. నాకేం పర్లేదురా, నా కోసం నేను ఆ రోజు మిల్ మేకర్ బిర్యానీ లాగా చేసుకున్నా, అట్లా మిల్ మేకర్ పులావ్ అనేది చేసుకున్నా. అది కూడా మీకు యూట్యూబ్లో అయితే నేను షేర్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే నేను ఫొటోస్కి అయితే దీపం అదే మొత్తం క్లీనింగ్ చేసేసి ఇంకా పూజ గదిని కూడా మంచిగా సబ్బుతోటి అయితే మొత్తం రాకేసిన అండి. ఎందుకంటే నూనె అంతా కింద పడిపోయి అంత సమ్మర్ సమ్మర్ అయిపోయింది, అంత జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇంకా మొత్తం దులిపేసి మంచిగా ఫొటోస్ని అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నా ఇక్కడ.
చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా మా చిన్నోడిని అయితే కిందికి వెళ్ళి పూలైతే తీసుకురమ్మని చెప్పితే వాడు పాపం కిందికి వెళ్ళి పూలన్నీ కోసుకొని వచ్చిండు. కానీ మామూలు లిల్లీ పూలు లాగా ఉంటాయి కదా, మన గడ్డి గులాబీలు ఉంటాయి కదా, అలాంటివి అయితే తీసుకొచ్చిండు. ఇంకా ఏ పూలైనా పర్లేదులే అని చెప్పేసి, అంటే ఎక్కువ దొరకవండి, కింద కూడా చాలా మంది ఉంటారు కదా, 40 ఇండ్లు ఉన్నాయి. ఒక్కొక్కరు ఏ టైంకి వచ్చి తెంపుకోపోతారో. మాది కొంచెం లేట్ అయింది ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసరికి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మస్తు రోజుల తర్వాత పెట్టేసుకున్నా కదా. ఇంకా ఇక్కడైతే నేను దీపాలకైతే బొట్లయితే పెట్టేసుకుంటున్నా. అసలు <clears throat> నూనె పోసి వత్తి పెట్టిన తర్వాతనే ఇట్లా దీపంగా అలంకరణ చేసుకోవాలి, కానీ నేను ఇక్కడ మర్చిపోయినా, అందుకే ముందే బొట్లయితే పెట్టేస్తున్నా. ఇంకా ఏముందండి, ఎప్పుడు పెట్టినా కూడా మనం మనస్ఫూర్తిగా దేవునికి మొక్కితే సరిపోతుంది. మనం పూజ ఎలా చేస్తామనేది కాకుండా మనసు నిండుగా పెట్టుకొని మంచిగా హ్యాపీగా సంతోషంగా దేవుణ్ణి మంచిగా తలుచుకుంటూ దీపం పెడితే అది సరిపోతుందండి. మనం కోరుకున్న కోరిక మంచిదైతే అది ఎట్లా దీపం ఎట్లా పెట్టినా, మనం పూజ ఎట్లా చేసినా కూడా మనం మంచిగా ఉండి, మనసు మంచిగా ఉండి, మన కోరిక కూడా మంచిగా ఉంటే మనం ఏ విధంగా పూజ చేసినా కూడా దేవుడు మన కోరికనైతే తీరుస్తాడని అయితే నమ్మకం నాకుంది. నేను ఎంత పెద్దగా పూజలు అంతా ఒక్కొక్కరైతే విపరీతంగా ఏమేమో చేస్తారు, కానీ నేనైతే అంత ఘోరంగా చేయలేను. మామూలుగా సింపుల్గానైతే నేను పూజలు అయితే చేసేసుకుంటా. అంత పెద్ద పెద్ద హడావిడిగా అయితే నేను ఏం పూజ అంత పెద్దగా చేయలేను, అది నా వల్ల కాదు కూడా. ఇంక ఇక్కడైతే మొత్తానికైతే దీపాన్ని అయితే కంప్లీట్ చేసేసుకున్నా. ఇంకా ఆ రోజంతా నాకు మనశ్శాంతిగా అనిపించిందండి. అసలు తినాలన్న ఫీలింగ్ కూడా రాలేదు, ఫాస్టింగ్ కదా. ఒక్కొక్కసారి అయితే 12, 1 వరకు ఏదైనా టిఫిన్ చేయాలన్న ఆలోచన వచ్చేది, కానీ ఇంకా ఆ రోజు పూజ అయ్యేసరికి 11:30 అయిపోయింది. తర్వాత ఇంకా <clears throat> దేవుణ్ణి చూసుకుంటూ అటు ఇటు తిరుగుకుంటూ ఆ స్మెల్కి, అగరబత్తుల స్మెల్కి అదంతా చాలా రోజుల తర్వాత కదా, దగ్గర దగ్గర 2 నెలలు అవుతుందండి నేను దీపం పెట్టక. ఇంకా చాలా రోజుల తర్వాత దీపాలు పెట్టేసరికి ఇంకా ఆ రోజంతా తినాలన్న ఆలోచన అయితే రాలేదు. ఇంకా పిల్లల కోసం అయితే టిఫిన్ చేసి అయితే పెట్టేసిన. ఇంకా ఆ రోజు పిల్లలు తినేసి ఉన్నారు. ఇంకా నా కోసం అయితే ఫాస్టింగ్ కోసం నేను ఆ రోజు క్యాబేజీ కాలీఫ్లవర్ అయితే వండేసుకున్నా. ఆ వీడియో కూడా మీకు నేను యూట్యూబ్లో షేర్ చేశానండి. ఇంకా ప్రతిరోజు నేను చేసుకునే పనులు అయితే రెగ్యులర్గా నా డైలీ రొటీన్ అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తుంటాను. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా వస్తూనే ఉంటాయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. మిగతా వీడియోస్ కూడా చూడండి, చాలా బాగుంటాయి. మీకు ఏమైనా వీడియోస్ ఎలాంటివి కావాలో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని అయితే చివరి వరకు ఎవరైనా చూసి ఉంటే ఇప్పటి వరకు నా ఛానల్ని వాళ్ళకి thank you so much అండి. ఇలాగే మీరు రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ మీకు రావాలి అంటే నా బెల్ ఐకన్ అయితే పక్కకున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. దానివల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వచ్చి నేను పెట్టంగానే మీకు కనబడుతుందండి. మీకు స్క్రీన్ పైన కానీ లేకపోతే మీరు యూట్యూబ్ ఆన్ చేయంగానే నా వీడియో అయితే మీకు ఫస్ట్గా అయితే కనబడుతుంది. నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇంతటితో నా వీడియోని అయితే ముగిస్తున్నా. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దేవుని కోసం అయితే మీకోసం అయితే ఇంకా దేవుని అయితే అందరినీ ప్రార్థిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. ఇప్పటికే లెంత్ అయింది, చాలా రోజులు అవుతుంది అసలు ఇంత పెద్ద వీడియో అయితే పెట్టక. నా దేవుడిని చూడండి ఎంత మంచిగా ఉందో, ఎంత నీట్గా పీస్ఫుల్గా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంతటితో అయితే వీడియోని అయితే ఆపేస్తున్నాను.